మిమ్మల్ని ఒక నాగభూషణం, ఒక రావు గోపాలరావు, ఒక నూతన్ ప్రసాద్ ముగ్గురు కలిస్తే కోట శ్రీనివాసరావు అని చెప్పి.
అది ఆయన చాలాసార్లు చెప్తుంటాడండి.
ఆ!
ఓ రోజున పద్మాలయ సినిమా, విజయ నిర్మల గారి డైరెక్షను, ఆవిడ కూడా యాక్ట్ చేస్తుంది దాంట్లో.
హ్మ్. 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 ఓకే.
కృష్ణ గారిని, గుమ్మడి గారిని, విజయ నిర్మల గారిని కట్టేసి క్లైమాక్స్ ముందు కట్టేసి ఏదో పెద్ద డైలాగ్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన నాకు తెలిసి చావదు కాబట్టి కొత్త
ఆ!
రెండు వందలు రెండు వందల యాభై అడుగులు షార్ట్ అట అది ఒకటే డైలాగు.
బా!
అది వాళ్ళ కాల్ షీట్ కాదు, వాళ్ళ కాల్ షీట్ కాదు అది.
రెండు వందల యాభై అడుగులు నిడివి. హ్మ్.
ఎవరు హైదరాబాద్ రావాలి, తొమ్మిదింటికి ఫ్లైటు, ఏడింటికి కాల్ షీట్ పెట్టి పట్లాగా స్ట్రిక్ట్గా ఉండేది కాదు ఎయిర్పోర్ట్లో.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రొడక్షన్ మేనేజర్ బోర్డింగ్ కార్డు తీసుకుని బయట నుంచునేవాడు.
ఓకే.
ఒక పావుగంట ముందేళ్ళు కావాలన్నా బోర్డింగ్ కార్డు తీసుకుని లోపలికి వెళ్ళేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అట్లా పొద్దున్న కాల్ షీట్ వేసి ఒక గంట టైం తీసుకుని ఒక గంట పెద్దలే అని చెప్తే వెళ్ళా. డైలాగ్ టక్టక్గా చెప్పేసాను, అయిపోయింది.
హ్మ్.
తొందరగా కట్లు ఉన్నాయా అన్నాడు గుమ్మడి గారు.
హ్మ్.
విప్పారు. ఆ తాడు పెట్టుకుని ఫెయిల్ని కొట్టాడు నన్ను. ఏం సార్ తప్పు చెప్పాను. అప్పుడు చెప్పాడు ఈ మాట మొట్టమొదట, ఇంతటితో చేశాను, వాళ్ళ ముగ్గురిని నిన్ను చూస్తున్నానయ్యా అని.
బా! బా! ఆ!
అలాంటి పెద్దవాళ్ళు మహానుభావులు నోటి వాక్కండి, ఆయనే మహానటుడు.
ఆయనే మహానటుడు. ఆ!
అలాంటి పెద్దవాళ్ళు మహానుభావులు నోట్లోంచి వచ్చే మాటలు అమృతతుల్యంగా ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
భగవంతుడు అట్లాంటి మాటలు అదే అంటారు, పెద్దవాడు చెప్పాడు వినరా అని.
ఆ!
బాలవాక్కు బ్రహ్మవాక్కు అన్నట్టుగా పెద్దవాళ్ళు కూడా మాట్లాడినటువంటి గట్టి అదే అంత ఇది.
పెద్దల మాట చద్ది మూట.
అలాగే ప్రతిఘటన ఆయన మర్నాడు నెక్స్ట్ పిక్చరు మల్లె మొగ్గలని ఒక సినిమా తీశారు.
హ్మ్. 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 ఉషా కిరణ్ వాళ్ళు. హ్మ్.
నాకు అది రెండో సినిమా.
ఓకే.
ఆ సినిమా వి మధుసూదన్ రావు మహానుభావుడు, పెద్ద ఆయన.
ఓకే. హ్మ్. అవును. విక్టరీ మధుసూదన్ రావు గారు.
ఆయన కొంచెం కోపం ఎక్కువ, తిట్టడం తిట్టిపారేస్తాడు.
హ్మ్.
చలపతిరావు నేను కాంబినేషను.
హ్మ్.
నౌకర్ని పిలిచి, రే బావగారు వచ్చారు, అమ్మగారు చెప్పి ఓ టీ పంపించు అన్న. కట్ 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 అని పిచ్చముండ వాడక, నువ్వు ఎప్పుడన్నా టీ షాపుల్లో పనిచేసావుట్రా,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటేట్రా, రెండోది నేను లేకపోతే నువ్వేం చేస్తా, అటు తాగుతుంటే నోరు మూసుకూర్చుంటా, అసలు ఎవడు చెప్పాడు ఒకటని ఉందా దాంట్లో, టీ పంపించమని అనాలి అని చెప్పి తగులుకున్నాడు.
హ్మ్.
అంత కోపం ఆయనకి.
అబ్బా!
ఆ రోజు రాజమండ్రి ఎయిర్పోర్ట్ దగ్గర షూటింగు, ఎనిమిదింటికి కాల్ అంటే ఈయన ఏడున్నరకి వెళ్ళి కూర్చుంటాడు, అక్కడ రెడీగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వెళ్ళేప్పుడు ఎనిమిది ఇరవై అయింది.
హ్మ్.
నమస్కారం సార్ అన్న. పెద్ద యాక్టర్ వచ్చారు, కుర్చీ వేయండి బాబు అన్నాడు.
హ్మ్. హ్మ్.
అదేంటి సార్ అంతలా, నువ్వు పెద్ద యాక్టర్ లేవా, నీకోసం వెయిట్ చేయాలి, ఏం చేస్తాం అని దెప్పి పొడుపు నాకు ఏడుపు వచ్చేస్తుంది.
ఆ!
ఉషాకిరణ్ బాపినీడు గారు అంటారే, ఆయన దానికి అప్పుడు ప్రొడక్షన్ మేనేజరు.
అవునండి. ఓకే.
ఆయన ఆయన పిలిచాడు, బాపినీడు బాపినీడు ఇటు రా అని.
హ్మ్.
ఏంటంటే మేము విగ్గు తీసి పంపించేసేయండి అన్నాడు.
హ్మ్.
అంత కోపం వచ్చింది ఏంటంటే నా కళ్ళ నీళ్ళు తిరిగింది.
అరే!
అదే అరే కాదు సార్, నేను బ్యాంకు ఎంప్లాయీని, నా దగ్గర పది మంది పనిచేస్తారు, నేను సినిమా ఎంత పేరు వచ్చిందని వచ్చాను, మీ దగ్గర యాక్ట్ చేస్తున్నానంటే అందరూ ఆనందపడ్డారు.
ఆ! ఆ!
మీరు వేషం చేయించి అప్పుడు నాలుగు రోజులు యాక్ట్ చేసి ఉన్నా నేను.
ఓకే.
వేషం చేసే తీసిపారేశారంటే ఇన్సల్ట్ కదా అని కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాను.
ఆ!
నిజంగా కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి.
అబ్బా! ఆ!
ఏ పిచ్చేదారే, ఏడక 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 ఊరికి నేను కావాలని అన్నా, కావాలని ఏడిపించాలని అన్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకన్నా తెలుసా అన్నాడు. ఏంటన్నా అన్నా, రాత్రి ప్రతిఘటన సినిమా చూశాను రా,
అబ్బా!
ఇన్నాళ్ళు ఎక్కడున్నావు నువ్వు అసలు అనిపించింది నాకు.
ఆ!
ఏ ఊరి మీద అన్నాడు.
ఆ!
కంకిపాడండి అన్నా. అరే మా ఊరు పక్క ఊరే అన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే ఎవరు అబ్బాయి అంటే డాక్టర్ గారు అబ్బాయినండి, ఇలా మా నాన్నగారు డాక్టర్ గారు, ఆంజనేయులు డాక్టర్ గారు అబ్బాయి.
హ్మ్.
అరే మా డాక్టర్ గారు అబ్బాయివా, కూర్చోబెట్టి, అరే నిజంగానే చెబుతున్నాను, ఈ సినిమాలో నీకు వేషం పెద్ద బాల, ఆ ప్రతిఘటనలో మంచి ఫేమ్ వచ్చింది, నువ్వు కన నువ్వు కనపడంగానే ఆ లెవెల్లో చూస్తారు సినిమాలో కూడా వేషం అని.
అబ్బా! ఆ! హ్మ్. కాసయ్య క్యారెక్టర్ అంటే అసల హ్మ్. హ్మ్.
సినిమాలో ఏం లేదు నీకు నీకు వేషం, సినిమాకి బ్యాడ్ అవుద్ది, అందుకని బొమ్మంటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళిపోయి పంపించాడు.
మీరు కళ్ళ నీళ్ళు పెట్టుకున్నా గూడా. <laughs>
పంపించేసి ఒక మాట అన్నాడు, ఊరికే కాదురా, ఇవాళ నేను పెద్దవాడిగా చెప్తున్నాను, ఒక పదిహేను సంవత్సరాలు నువ్వు తిండి తినడానికి కూడా ఖాళీ ఉండదు, అంత బిజీ ఆర్టిస్ట్ అవుతున్నావు, నేను ఇవాళ చెప్తున్నాను అన్నాడు.
ఆ! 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 అబ్బా! ఆ!
మహానుభావులు చెప్తున్నామ్మా, పెద్దల యొక్క నోటు హక్కు.
ఆయన పదిహేనేళ్ళు అన్నాడు. ఆహ్, కానీ మీరు ఒక నలభై ఏళ్ళు ఇండస్ట్రీని పరిపాలించారు.
సరే అది వేరే, పెద్దవారు పదిహేను ఏళ్ళు అంటే మాట్లాడండి, అంత బిజీగా ఉంటాం పదిహేను ఏళ్ళు కష్టం కదా.
అదే. అదే. అవునవును. మామూలు విషయం కాదు. ఆ!
ఏదైనా పెద్దవాళ్ళు ఆ మాట అంటాం అనేది చాలా గొప్ప విశేషం, నా అదృష్టం.
ఆ! ఆ!